మేడం, డయాబెటీస్కి మన దగ్గర ఒక రెమెడీ ఉంది. ఈ రెమెడీని ఫాలో అవుతే షూర్గా డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుకోవచ్చు అంటున్నారు కదా. అసలు ఆ రెమెడీ ఏంటి? దానివల్ల ఈ రెమెడీని పాటించడం వల్ల ఎలా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది?
మెయిన్ థింగ్ నేను ఒకటే అంటానండి. నేను రీసెంట్గా త్రీ ఇయర్స్ అమ్మాయిని తీసుకొచ్చారు. ఆ అమ్మాయికి కూడా ఇన్సు అంటే ఇన్సులిన్లో ఉంటున్నారు తను.
Okay ma'am.
ఏంటి ఇది అని చెప్పేస్తే, ఓకే చిన్నపిల్లల్లో ఒక టైప్ ఆఫ్ డయాబెటీస్ వస్తుంది, పెద్దవాళ్ళలో ఒక టైప్ ఆఫ్ డయాబెటీస్ వస్తుంది. వచ్చినప్పుడు ఇది కంట్రోల్ ఉంచుకోవడానికి కుదరదేమో, ఇంకా అన్నీ మానేయాలేమో అని చెప్పేసి ఒక స్ట్రెస్ఫుల్గా బతుకుతున్నారు లైఫ్లో చాలామంది. నేనేమంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్ నేను చేశాను డయాబెటీస్ గురించి. అండ్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఫుడ్ ప్యాటర్న్ ఎలా తీసుకోవాలి, దాంట్లో పాటు యోగా ఎక్సర్సైజ్ ఏం చేయాలి, దాంట్లో కూడా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. ఈవెన్ చాలా కాల్స్ కూడా వచ్చాయి నాకు. కానీ దీంతో పాటు మేము ఇన్సులిన్ మీద ఉన్నాం మేడం, దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఫ్రూట్స్ ఏం తినాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, రైస్ కంప్లీట్గా బంద్ చేయాలా అని చాలా క్వశ్చన్స్ అడిగారు. వాళ్ళ కోసమే ఇది క్లుప్తంగా చేస్తున్న వీడియో. నేనేమంటున్నా అంటే డయాబెటీస్ ఉండే వాళ్ళు ఓకే మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు మనం కొన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఏం కంట్రోల్ చేస్తాం? మేజర్గా కార్బోహైడ్రేట్ని కంట్రోల్ చేస్తాం కొద్దిగా, అండ్ షుగర్స్ని అయితే కంప్లీట్గా బంద్ చేస్తాం. ఇది కామన్గా తెలుసు. కొంతమంది ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సంథింగ్ ఏదైనా తినేసారనుకోండి, సో దానివల్ల కంగారు పడిపోతుంటారు, షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయేమో పెరిగిపోతాయి పెరిగి ఆ పెరిగిపోతాయేమో అన్న భయంతో పెరుగుతున్నాయి కానీ ఇంటర్నల్గా ఏం పెరగట్లేదు అంటాను నేనైతే.
Okay ma'am.
నేనేమంటానంటే కొద్దిగా ఓకే డయాబెటిక్ ఒకసారి మన ఫ్యామిలీ హిస్టరీలో ఉంది, పోనీ మనకి బార్డర్ లైన్లో ఉంది అని మనం ఇమ్మీడియట్గా తెలుసుకోవాలి. కొంతమంది చాలా వరకు చూసుకొస్తే చూసుకుంటే వాళ్ళకి డయాబెటీస్ సిమ్టమ్స్ కనపడుతుంటాయి. ఎక్కువ యూరిన్కి వెళ్తుంటారు, లేదంటే నిద్రలో కూడా లేచి రెండు మూడు సార్లు యూరిన్కి వెళ్తుంటారు. కొంతమందికి తిమ్మిరి పట్టేస్తూ ఉంటుంది, దాహం ఎక్కువ వేస్తుంటుంది, వెయిట్ లాస్ అయిపోతుంటారు. కానీ ఇవన్నీ ఇగ్నోర్ చేస్తుంటారు వాళ్ళు.
Okay ma'am.
చిన్నపిల్లలు కూడా తను వచ్చారని చెప్పాను కదా, అమ్మాయి కూడా వచ్చింది. ఆ అమ్మాయికి మనం ఫుడ్ ప్యాటర్న్ మొత్తం నీట్గా చెప్పి దాని తర్వాత మనం త్రూ అలోపతి డాక్టర్స్ని కూడా కన్ కంపల్సరీ కన్సల్ట్ అవ్వమంటాను. ఎందుకంటే మనం మెడిసిన్స్ త్రూ వెళ్ళాలా, ఇన్సులిన్ మీద వెళ్ళాలా, లెవెల్స్ ఎలా ఉన్నాయి, హెచ్బిఏవన్సీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది ఎవ్రీథింగ్ ఖచ్చితంగా కన్సిడరబుల్ యాజ్ ఏ డాక్టర్ని కూడా కలిసి, దాంతోపాటు యాజ్ ఎ న్యాచురోపతి డాక్టర్ నేనేం చేస్తానంటే ఫుడ్ ప్యాటర్న్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా తీసుకుంటే సో అది ఇది రెండు బ్యాలెన్స్ చేసుకొని మనం క్రమేపీ క్రమేపీ షుగర్ లెవెల్స్ డౌన్ అవుతున్నాయి అనుకో, అప్పుడు మెడిసిన్స్ మీద వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, Control మనం ఉంచుకోవచ్చు త్రూ ఫుడ్.
Okay ma'am.
మెడిసినే అవసరం లేదు, ఇన్సులినే అవసరం లేదు, మనకి కంట్రోలింగ్ పవర్ ఉంది, మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఫుడ్ని కానీ, స్లీప్ ప్యాటర్న్ కానీ, స్ట్రెస్ లెవెల్స్ కానీ, వీటన్నిటిని నార్మల్ చేసుకోవచ్చు అన్నప్పుడు డెఫినెట్గా వితౌట్ మెడిసిన్ మనం కంట్రోల్గా మెయింటైన్ చేసుకోవచ్చు.
Okay ma'am.
నేను ఫుడ్ విషయానికి వస్తే ఏమంటానంటే మ్యాక్సిమం కొద్ది ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోండి, జావ తీసుకోండి.
Okay
కొంతమందికి రాగి పిండి తీసుకున్నా కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతుంటాయి, అది ఒక అపోహ మాత్రమే. రాగి, జొన్న, సజ్జ మూడు కలిపేసి పొద్దున పూట జావ తీసుకోండి, లేదంటే దాంతోపాటు దోశ లాంటివి వేసుకొని తినండి, దాంతోపాటు పల్లీ చట్నీ, ఇవన్నీ high proteins high carbohydrates mix చేయకుండా పొద్దున్నే మనం ఇలాంటి దోశలు వేసుకొని రా పుదీనా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ ఇలాంటివి చేసుకొని తీసుకోండి.
okay okay ma'am.
మధ్యాహ్నం పూట లంచ్లో కూడా ఫైబర్, మనం ఫైబర్లో నేను బెస్ట్ ఏమంటానంటే బ్లాక్ రైస్.
బ్లాక్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ మంచిగా కంట్రోల్ చేస్తాయి షుగర్ లెవెల్స్ని.
Okay ma'am.
So రైస్కి రీప్లేస్మెంట్ ఏం చేద్దాం, కొద్దిగా షుగర్ లెవెల్స్ హై ఉన్నాయనుకోండి, మనం ఏం చేద్దాం, ఆల్రెడీ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి, ఇన్సులిన్ మీద ఉన్న భయం ఉంటే మాత్రం డెఫినెట్గా red rice and black rice డెఫినెట్గా పనిచేస్తాయి షుగర్ లెవెల్స్ కంట్రోల్.
Okay ma'am.
లంచ్లో ఇలా బ్రౌన్ ఇలా రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ, దీంట్లో ఏంటంటే వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక ఒక చిన్న కప్ అంత రైస్లో నాలుగైదు గ్లాసులు వాటర్ వేసేంత వరకు ఉడకదు, ఇది మంచిగా ఉడుకుతుంది కాబట్టి తిన్న తర్వాత కూడా మనం చూస్తే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి, మంచిగా బాడీ కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది, నర్వస్ వీక్నెసెస్ ఇవన్నిటిని కంట్రోల్ చేసుకోవచ్చు.
Okay ma'am.
కాబట్టి మధ్యాహ్నం లంచ్లో ఇలా పెట్టుకోండి. డిన్నర్లో కూడా మనం మ్యాక్సిమం ప్యాటర్న్లో ఏదన్నా జొన్న రొట్టె కానీ లేదనుకోండి మ్యాక్సిమం ఏదైనా జావ రూపంలో కానీ తక్కువ మోతాదులో తీసుకోండి. ఒకవేళ లేదనుకోండి రైస్ తింటున్నారంటే తక్కువ రైస్ తీసుకోండి, ఎక్కువ కర్రీ తీసుకోండి, తొందర తీసుకోండి డిన్నర్.
Okay ma'am.
నేనేమంటే ఫ్రూట్స్లో స్పెషల్లీ పొమోగ్రానేట్, నేను పొమోగ్రానేట్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను డయాబెటీస్ వాళ్ళకి.
Okay ma'am.
ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళు మీరు గమనించి చూడండి, రెగ్యులర్గా పొమోగ్రానేట్ విత్తనాల్ని ఒక కప్ ఆఫ్ పొమోగ్రానేట్స్ ఇలా తీసేసుకొని ఇన్ని ఇంత మోతాదులో తీసేసుకొని దీన్ని క్రష్ చేసేసి విత్తనాలు తీసుకొని ఒక గ్లాస్ జ్యూస్ తాగండి, చాలా Control అవుతుందండి షుగర్.
Okay ma'am. Okay ma'am.
దాంతోపాటు మనం ఏం చేస్తామంటే, నేను మార్నింగ్ ఇది డే టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు పొమోగ్రానేట్. అండ్ Day టైంలో మనం మార్నింగ్ టైమ్స్లో లేచిన వెంటనే తిప్పతీగ దొరుకుతుంది మనకి.
Okay ma'am.
తిప్పతీగ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది షుగర్ లెవెల్స్. అది రెగ్యులర్గా తీసుకోవచ్చా లేదని అడుగుతుంటారు.
Okay ma'am.
నేనేమంటా అంటే తిప్పతీగ కానీ బొప్పాయి ఆకు కానీ తమలపాకు కానీ ఈ మూడు బెస్టెస్ట్ ప్యాంక్రియాస్ని బాగా స్టిమ్యులేట్ చేసే లీవ్స్ అనమాట. ఈ లీవ్స్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది.
Okay ma'am.
ఈ మా ఈ వీక్ మొత్తం తిప్పతీగ వాడారనుకో, నెక్స్ట్ వీక్ పపాయ లీఫ్ వాడండి, next week తమలపాకు వాడండి.
Okay
ఒక లీఫ్ వేసేసుకోండి, కొద్ది జీరా వేయండి, కొద్ది మెంతులు వేయండి, ఒక glass నీళ్ళు వేయండి, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకుని తాగండి.
okay okay ma'am.
మీరు ఎవ్రీ వీక్ నేను చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ చేసుకుంటూ ఈరోజు ఈ వీక్ మొత్తం తిప్పతీగ వాటర్ తాగాం. మనం ఎప్పుడు షుగర్ లెవెల్స్ చూసుకుంటాం, ఎక్కువ ఆలోచించద్దండి. ఎక్కువ ఆలోచించే కొద్ది ప్రాబ్లమ్స్ ఎక్కువ పెరుగుతాయి కానీ తగ్గ తరగడం అయితే ఉండదు.
Okay ma'am.
అది డయాబెటీస్ కానీ బీపీ కానీ ఓవర్ థింకింగ్ వల్ల ఇంకా ఎక్కువ అవుతాయి. నేనేమంటాను, ఓవర్ థింక్ చేయకండి. దానికోసం మనం ఏం చేస్తున్నాం, ఏం ఎఫెక్ట్ పెడుతున్నాం. సో ఓకే మనం ఫుడ్ కంట్రోల్ చేసుకున్నాము, ఓకే మ్యామ్ చెప్పినట్టు మనం ఇంకేమన్నా. నేను ఇంకోటి ఏమంటే కొంతమందికి డయాబెటీస్ ఏం చేసినా కంట్రోల్, అలాంటి వాళ్ళు నేను డెఫినెట్గా నన్ను కన్సల్ట్ అవ్వండి. ఎదర్ Call చేసినా ఎదర్ మెసేజ్ చేసినా కూడా నేను జస్ట్ మీకు నార్మల్గా చెప్పేస్తాను ఏం చేయాలనేది.
Okay ma'am. Okay ma'am.
And specially ఒకవేళ రీచ్ అవ్వలేకపోతున్నారు మా వరకు అయితే మాత్రం నేను ఇప్పుడు చెప్పినట్టు మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లో ఇలాగా, లంచ్లో ఇలాగా, డిన్నర్లో ఇలాగా తీసుకుంటూ మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా ఒక తిప్పతీగ, ఒకటి అలా రెండు తిప్పతీగలు, కొద్దిగా జీలకర్ర, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మనం మెంతులు వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని టూ మినిట్స్ మరిగించండి.
Okay ma'am.
కషాయంలాగా ఘాటుగా మరిగించకుండా ఫిల్టర్ చేసుకొని ఒక వారం అంతా ఈ వాటర్ తాగండి లేచిన వెంటనే. ఈ వాటర్ తాగి మార్నింగ్ పూట జావ, మధ్యాహ్నం పూట రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ ఇలా తీసుకోండి, బ్లాక్ రైస్ కానీ. డిన్నర్లో మ్యాక్సిమం తొందరగా తినేసేయండి. రైస్ తిన్నా పర్లేదు, తక్కువ మోతాదులో తినండి, ఎక్కువ కర్రీ పెట్టుకోండి.
Okay ma'am.
So ఇలా తీసుకుంటూ అండ్ డే టైంలో పొమోగ్రానేట్ ఫ్రూట్ తీసుకోండి.
Okay
డెఫినెట్గా మీ with in span of one వీక్లో మీ షుగర్ లెవెల్స్ చూడండి ఎంత ఫ్లక్చు ఎంత ఉన్నాయో దానికంటే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గుకుంటా తగ్గుకుంటా, ఒకటేసారి తగ్గనివ్వను. సో స్లోగా తగ్గించుకుంటూ వెళ్తాను అనమాట. అప్పుడు మనకు ఒక త్రీ వీక్స్ అయిన తర్వాత మనం వన్ వీక్ మొత్తం తిప్పతీగ వాడామా, నెక్స్ట్ వీక్ అంతా బొప్పాయాకు వాడామా, నెక్స్ట్ వీక్ అంతా తమలపాకు. క్వాంటిటీ చూసుకుంటే తిప్పతీగ అయితే రెండు ఆకులు, జీలకర్ర మెంతులు అనేది పావు పావు స్పూన్ కామన్.
సో నెక్స్ట్ వీక్లో మనం ఏం చేస్తాం, పెద్ద బొప్పాయి ఆకు అయితే నాలుగు ముక్కలు చేయండి, దాంట్లో ఒక చిన్న ముక్క వేయండి, మరిగించుకొని సేమ్ జీలకర్ర మెంతులు వేసుకుని తాగండి. నెక్స్ట్ వీక్ తమలపాకు, అలా వీక్ మొత్తం తిప్పతీగ, వీక్ మొత్తం బొప్పాయి ఆకు, వీక్ మొత్తం తమలపాకు, అలా వేసుకొని రెగ్యులర్ తీసుకుంటూ పొమోగ్రానేట్ ఫ్రూట్ కానీ పపాయ ఫ్రూట్ కానీ డిపెండ్స్. నేను పొమోగ్రానేట్స్తో చాలా వరకు నేను కంట్రోల్ చేశాను అనమాట షుగర్ లెవెల్స్ని విత్ కాంబినేషన్ ఆఫ్ ఇలాంటి ఫుడ్. ఇన్సులిన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా నేను ఈ ప్యాటర్న్ పెట్టించేసి కొద్ది స్ట్రెస్ని తగ్గించేసి టైంకి స్లీప్, మంచి స్లీప్ ఉండాలండి వీళ్ళకి. స్లీప్ ప్యాటర్న్ కూడా ప్రాపర్గా గైడెన్స్ లాగా రాసి వాళ్ళకి కొన్ని కొన్ని ఎక్సర్సైజ్, సింపుల్ పవన ముక్తాసన అంట, వాళ్ళు చేయగలిగినంత చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయించడం వల్ల వీళ్ళకి ఇన్సులిన్ నుంచి కూడా వాళ్ళు నార్మల్ ట్యాబ్లెట్కి, ట్యాబ్లెట్ నుంచి కూడా వితౌట్ ట్యాబ్లెట్లో మనం మ్యా బ్యా బ్యాలెన్స్ చేసుకుంటూ మ్యా మెయింటెనెన్స్ ఇంపార్టెంట్. ఒక త్రీ ఫోర్ మంత్స్ పడుతుంది టైం, డెఫినెట్గా చేస్తూ ఉండండి. లెవెల్స్ హై లెవెల్స్ నుంచి స్లోగా స్లోగా డౌన్ అవుతుంటే మెడిసిన్ తగ్గుతూ ఉంటుంది. మెడిసిన్ తగ్గే కొద్దీ ఇంకా లెవెల్ లెవెల్స్ నార్మల్గా వచ్చేసాయి అనుకోండి, అప్పుడు ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతుండండి. ఫుడ్ అప్పుడప్పుడు ఇటు తిన్నా కూడా ప్యాటర్న్ ఫాలో అయితే డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది అని చెప్తాను అనమాట.